హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు మనిషి జీవనం శైలిని మార్చిన ఒక చెట్టు కూరగాయల అంటే ఆకుకూర అనేసి చూపించబోతున్నానండి. ఇది గనక మనం తిన్నట్లయితే మనలో మార్పు ఎలా చెందుతుందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తానండి. నిజంగా మీరు ఎవరికైతే ఆ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. అదేవిధంగా షుగరు, కిడ్నీ సమస్యలు, గుండె సమస్యలు, నిన్న ఒక బ్రదర్ కామెంట్ చేశారండి. అలాంటి సమస్యలు ఉన్న వారికైనా బ్రహ్మాండంగా ఆ సమస్యలు తగ్గి మీరు ఏదైతే కోరుకుంటారో ఆ సమస్య పెరగడానికి చాలా చాలా అవకాశాలు ఉంటుందండి. ఓకే, మరి నేను లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నాను. వీడియోని చివరిదాకా చూడండి. మరి ప్రతి వీడియోలో చెప్పినట్టే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి నా కొత్త కొత్త వీడియోలు చూడడానికి. ఇంకోటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్. లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో వీడియోని చివరి దాకా చూడండి, ఇక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. తొందరగా నేను వివరిస్తానన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు చూడండి, ఈరోజు నేను చూపించబోయేది మీరు జస్ట్ మీరు ఏది కష్టపడాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీరు ఎక్కడైనా సరే ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఏదైతే నేను ఈరోజు చూపించబోతున్నానో దాన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో ఆ అమ్మకి కానివ్వండి, లేదా మీ వైఫ్ కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతికి ఇవ్వండి. మీ ఇంట్లో వంట చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతికి ఇవ్వండి, చాలా అంతే. ఇది వండి పెట్టండి అని చెప్పండి, అంతే. ఎలా వండినా పర్వాలేదు, కానీ ఆయిల్ మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. అంటే నూనె మాత్రం తక్కువ వేసుకొని, ఓకేనా, ఎక్కువగా నీళ్లు ఉండే విధంగా చూసుకోండి. ఆయిల్ కొంచెం వేయండి. ఇప్పుడు ఆయిల్ లేకుండా ఎవరు ఉండరు, కానీ ఆయిల్ లేకుండా ఉంటేనే బాగుంటుంది. సో ఒకవేళ మనకు ఒక 60-70 సంవత్సరాలు ఉన్న ఒక అవ్వతోని వండిస్తే మాత్రం ఖచ్చితంగా ఆయిల్ లేకుండా మన నోటికి రుచికరమైన వంట అయితే చేసి పెడుతుందన్నమాట మీకు. సో ఇది మీరు కనీసం అంటే నెలలో ఎన్నిసార్లు తినాలి, అసలు తింటే మనకు ఎలా ఉంటుందనేసి నేను వీడియో చివరిలో చెప్తానండి. కొంచెం వీడియో చివరి దాకా చూడండి. ఇటువంటి వీడియోలు చాలా చాలా మిస్ అవుతారు. నేను ఈరోజు చూపించబోయేది చాలామంది మీకు చెప్పే ఉంటారు, మీరు చూసే ఉంటారు, కానీ నేను దాని అసలైన మార్గం అనేసి ఎవరు చెప్పలేదండి. ఇప్పుడు మనం పల్లెటూళ్ళలో అదేవిధంగా బయట ఆయుర్వేదం గురించి చెప్పే వాళ్ళందరూ చాలామంది ఈరోజు నేను చూపించబోయే చెట్టు గురించి చెప్పారు, ఆకుకూర. కానీ అంత డీటెయిల్స్ చెప్పలేదండి. వాళ్ళు చెప్పేది ఏంటో నేను దాన్ని కూడా నేను చెప్తానండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపించిన తర్వాత ఎవరైతే అంతకుముందు నేను ఈరోజు చూపించబోయే ఏదైతే ఆకుకూర ఉందో ఇది చాలా మంది చెప్పారులే కొత్తగా ఏముందనేసి అనుకోకండి, కొత్తగా ఉంటుంది. ఓకేనా? కొత్తగా ఉంది, నేను చెప్తాను. కొంచెం వీడియో చివరి దాకా చూడండి, లేట్ అయినా పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ సృష్టిలో అంటే ఈ భూమి మీద మొలిచే ప్రతి ఒక్క మొక్క మనకు అవసరమే. ఓకేనా? మొన్న ఒక బ్రదర్ అయితే ఒక వీడియో షేర్ చేశారండి, ఇందులో నేను చెప్పకూడదు కానీ ఏదైతే చెట్టు ఇంట్లో ఉంటే సర్వ రోగాలు అంటే మన ఇంట్లో ఉండే డబ్బులన్నీ నాశనం అయిపోతాయంట. ఒక 8 చెట్లు మన ఇంట్లో ఉంటే అదేంటో మీరు ఆ చెట్లు ఏంటో మీరు ఎక్కువ సంఖ్యలో కామెంట్ చేస్తే దాని గురించి నేను చెప్తాను. కానీ మనం ఒకరు చెప్పింది మనం చెప్పకూడదు కదా. కానీ చెట్లను పెంచమని చెప్పాలి, కానీ అవగాహన అయితే అందరిలోనే నింపాలి. కానీ ఇలా ఉన్న చెట్లనే ఇప్పుడు ఉన్న జనరేషన్లో అంతంత మాత్రమే చెట్ల గురించి, ఆ అంతంత మాత్రం ఉన్న వారికి ఇంకా ఇంట్లో ఈ చెట్లు ఉండవు, ఉంటే ఉన్న డబ్బులు వెళ్ళిపోతాయి, ఆ సంసారాలు బాగుపడవని చెప్తే ఇలాగనే అవి అయిపోతాయి అన్నమాట. చెట్ల గురించి ఎవరు పట్టించుకోరు. సో దయచేసి అలాంటి వీడియోలు చేయకండి. ఒకవేళ చెట్ల గురించి ఏదున్నా మంచి బెనిఫిటే ఉంటుందండి. ఇప్పుడు మనకు మెడిసిన్స్ అన్నీ వచ్చాయి, కానీ అప్పట్లో ఒక 70-80 సంవత్సరాల క్రితం చూసుకుంటే మనకు చెట్ల తప్ప ఏమీ ఉండదండి. ఓకే, అంత మంచి లాభాలు అయితే చెట్ల గురించి ఉన్నాయి, తెలుసుకోండి. సో తెలిసి ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసినట్లయితే కొంచెం మీరు ఇంకా ఎక్కువ సంఖ్యలో తెలుసుకునే అవకాశాలు అయితే ఉంటాయండి. ఓకేనా? సో ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకో ఇవి మీకు క్లియర్గా చూపిస్తాను, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయండి. ఇది మన పంట పొలాల్లో కూడా దొరుకుతాయి. వరి చేను అంటే మనం వరి నాట్లు వేసి ఆ కాలువ గట్ల పైన కూడా ఉంటాయండి. అదేవిధంగా ఆ మిరప తోట, టమాటా తోట, ఏ తోట అయినా సరే అక్కడైతే ఖచ్చితంగా అయితే ఇవైతే ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకు చాలా మందికి తెలిసే ఉంటుంది, కొండపిండి చెట్టు అనేసి అంటూ ఉంటారండి. ఇది కొండపిండి చెట్టు ఎందుకు వచ్చిందో ఒకసారి వివరిస్తానండి. అంటే ఇప్పుడు మనకు అది ఆ సిచ్యువేషన్ ఉందా లేదా అనేసి మీకు తెలుసుకోవాలి. ఈ కొండపిండి చెట్టు అనేసి ఎందుకు అంటారు? మన అంటే మనం ప్రతి ఒక్కరు పిలిచేది ఏంటంటే ఇది తెల్ల గనిజేరు కూర అనేసి అంటారండి వీటిని. కానీ అసలు మనకు ఈ కొండపిండి చెట్టు అంటేనే ఎక్కువగా మనకు అర్థమవుతుంది అన్నమాట. ఓకేనా? ఈ కొండపిండి చెట్టు అనేసి పేరు ఎందుకు వచ్చిందో చెప్తాను చూడండి, ఒక్క 2 నిమిషాలు తెలవాలండి చెట్ల గురించి విన్న వాళ్ళకి, అంతేగాని నేను సోది చెప్పట్లేను. ఏంటంటేనండి, ఈ కొండపిండి ఆకులు చూసారా, ఈ మొక్క ఆకులు చూసారా, ఈ మొక్క ఆకుల పసరు బండలపై, ఓకేనా? ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా చూసి చూపిస్తాను. మరి ఇప్పుడు బండ అంటే రాళ్ళుగా పవర్ ఎక్కువైపోయిందో మరి ఈ చెట్టు పవర్ ఎక్కువ తగ్గిందో తెలియదు, కానీ ఇగో చూడండి, ఇలా ఇలా పిసికి మనం చూడండి, ఆకు వచ్చింది కానీ కొంచెం నీళ్ళు పోయాయన్నట్టుంది. పసరు వచ్చింది చూడండి. ఇగో ఇగో ఈ ఈ ఈ పసర్ని ఎంతటి గట్టి బండ పైన సరే ఇలా పోసినట్లయితే సో ఆ బండ ఊగినే పలిగిపోద్ది అన్నమాట. అయితే కొండని సైతం పిండి పిండి, రాళ్ళని సైతం పిండి పిండి చేసేది ఈ ఆకు పసరు, ఈ మొక్క ఒక పసరు అన్నమాట. సో అప్పుడు అందుకనే దీనైతే ఆ పేరని కొండపిండి చెట్టు మొక్క అనేసి పిలవడం జరిగింది. ఓకేనా? తెల్ల గలిజేరు కూర అనేసి కూడా అంటారండి మన సంస్కృతం, అంటే మనం ఎక్కువగా మన తెలుగు వాళ్ళు వాడేది. ఓకేనా? మరి ఇప్పుడు ఏదైతే ఈ కొండపిండి ఆ మొక్క ఆకుల పసరు మనం రాళ్ళపై కొండలపై వేస్తే పలిగేది లేదు మనకు తెలియదు. దాన్ని పూర్తిగా తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలిసి ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో అదొక ఇది. అయితే ఇప్పుడు చూడండి, ఈ కొండపిండి మొక్క ఆకులు చూడండి, ఇవి పువ్వులు, ఇది ఆకులు. ఈ రకంగా ఆకులు మీరు తీసుకోండి, చాలా తీసుకోండి. తీసుకొని మీరు ఆకుకూరల్లో మన ఏదైతే మన బచ్చల కూర, తోటకూర ఏ విధంగా మనం వండుకుంటామో ఆ విధంగా వండుకొని కనీసం వారంలో ఒక్కసారైనా మీరు తిన్నట్లయితే, అలా ఎవరైతే తింటారో వారానికి ఒక్కసారి, వారానికి ఒక్కసారి, వారానికి ఒక్కసారి కొండపిండి చెట్టు, తెల్ల గంజేరి కూర అనేసి అంటూ ఉంటారు కదా, ఈ ఆకుకూరల్ని ఎక్కువగా ఎవరైతే తినడం స్టార్ట్ చేస్తారో అటువంటి వారికి ఎటువంటి సమస్యలు దూరం అవుతాయో చెప్తాను చూడండి. ఇది నేను చెప్పడం కాదండి, ఇది పురాతన కాలం నుంచి ఉంది, చాలామందికి తెలుసండి ఇది. ఓకేనా? కిడ్నీ సమస్యలు ముఖ్యంగా ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఈ ఏదైతే ఈ కొండపిండి మొక్క ఆకుల కూర వండుకొని తిన్నట్లయితే వారానికి ఒక్కసారి లేదా వారంలో 2 సార్లు కనుక ఇలా 3 నెలలు కనుక తిన్నట్లయితే ఖచ్చితంగా కిడ్నీలో రాళ్ళు అనేసి ఖచ్చితంగా కరిగిపోతాయి. కిడ్నీలో రాళ్ళు ఉండడం వల్ల నడుము నొప్పి, మన ఏదైతే కొంచెం అలసట మనకు ఏదో రకంగా అనిపిస్తుంది కదా, అవి అన్నీ మాయమైపోతాయండి. స్టార్టింగ్లో ఒక 2 వారాలు మీరు తిన్న తర్వాత మీకు ఎటువంటి అంటే పరిష్కార మార్గం దొరకలేదేమో అనేసి అనిపిస్తుంది. కానీ కంటిన్యూగా ఒక 4 వారాలు 5 వారాలు తిన్నట్లయితే ఖచ్చితంగా కిడ్నీలో రాళ్ళు అయితే కంపల్సరిగా కరిగిపోతాయండి. ఇది ప్రయత్నం చేసి చూడండి. కిడ్నీలో రాళ్ళు ఎవరికైతే ఉంటాయో, కిడ్నీ సమస్యలు ఎవరికైతే ఉంటాయో, కిడ్నీలో రాళ్ళు ఉండడమే కాదండి, కిడ్నీ సమస్య అంటే కిడ్నీ కొంచెం ఇన్ఫెక్షన్ రావడం, ఆ మూత్రం సరిగా రాకపోవడం, మూత్రం ఎర్రగా తెల్లగా, ఇంకా మన ఏదైతే పసుపు కలర్ ఇది మన ఏదైతే కలర్లో వస్తుంది కదా, చీము బంక అలాంటి కలర్లో వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం కిడ్నీ మీద భారం అనేసి పడుతుందనేసి అనుకోవాలండి. ఓకే, అటువంటి వారికి చక్కని పరిష్కార మార్గం ఇది ఈ మొక్క అయితే చూపిస్తుంది అన్నమాట. ఈ మొక్క ఆకు కూర, ఆకు కూరలేండి, మీకు ఏది నేను తినమని చెప్పట్లేను. ఆకుకూర, కొండపిండి ఆకుకూర, మొక్క కూర కనుక తిన్నట్లయితే బ్రహ్మాండంగా వస్తుందండి మీకు. ఓకే, ఇంకొకటి గుండె సమస్యలు, ఆయాసం, ఓకేనా, కీళ్ళ వాతాలు అంటే మన ఇది ఇలాంటి దగ్గర ఈ మధ్యకాలంలో చూశారండి, కొంతమందికి చాలా మందికి కీళ్ళ వాపులు, కీళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయి. అంటే దాన్ని మనం చికెన్ గునియానో ఏదో అనుకుంటాం, కానీ అది చికెన్ గునియాకి సంబంధించిందే కానీ చికెన్ గునియా కాదన్నమాట. అది ప్రతి ఒక్కరికి వచ్చింది, నాకు వచ్చింది, అందరికి వచ్చింది అన్నమాట. సో అటువంటి సమస్య రాకుండా అయితే ఈ మొక్క అయితే ఆకుకూర అయితే పనికి వస్తుంది అన్నమాట. ఓకేనా. ఇంకొకటి, ఎవరైతే అతిగా కొలెస్ట్రాల్తో బాధపడుతున్నారో వాళ్ళకి కూడా చాలా చాలా సమస్యని తీర్చే ఈ మొక్క అయితే అవడం జరుగుతుంది. ఓకేనా. ఇంకొకటి మన ముఖ్య కార్యాచరణ అండి. ముఖ్యంగా మనం ఎవరైతే దాని గురించి ప్రయత్నం చేస్తున్నామో వారిలో వాళ్ళ నరాల్లో కొంచెం బలం అనేది ఉండకపోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి ఆ సమస్య వస్తుంది. అటువంటి వారు ఇవి గనక మీరు జీవితకాలం కనుక ప్రతి వారానికి ఒకసారి కనుక తిన్నట్లయితే అద్భుతంగా పని అయితే మీకు చూస్తారండి మీరు. ఇది మన పూర్వీకులు ఈ విధంగా దీన్ని కూర అయితే ఇప్పటికైనా చూడండి, ట్రబుల్స్ ఏరియాలో మీరు కంపల్సరిగా ఈ కొండపిండి ఆకు కూరలు కంపల్సరిగా తింటారండి. ఇప్పటి వారికి అంటే అప్పట్లో ఉన్న వారికి ఈ ఆకుకూరలు ఎక్కడ తేవాలి, ఏం సంగతి, సిటీలో ఉండే వాళ్ళకి కూడా, జాబ్లు చేసే వాళ్ళకి కూడా ఇది తెలిసి ఉంటుంది అన్నమాట. అంటే స్టార్టింగ్లోనే వాళ్ళు జాబులో ఏదో రిచ్ ఫ్యామిలీలో పుట్టరు కదా, సో వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన కొన్ని ఆకుకూరల్ని ఇప్పటికీ మర్చిపోరన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళి ఆడ మనం ఎతకాలి, ఆ కూరలు ఏడ తీసుకురావాలి, ఎవరు తీసుకొస్తారనే ఒక ఆలోచనలో ఉండి వాళ్ళైతే దీన్ని అవాయిడ్ చేయడం మానేశారన్నమాట. ఓకేనా. అంటే దీన్ని పట్టించుకోవడం మానేశారు, అంతేగాని దీని గురించి ఎవరికైనా తెలిసి ఉంటుందండి. ఓకేనా. మీరు ఇప్పుడు జనరేషన్కి నేను చెప్పేది ఒకటేనండి, ఏంటంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళు మన తాతలు ముత్తాతలు వాళ్ళ ఏ విధమైన పనితీరు ఉందో, వాళ్ళు ఏ రకమైన అద్భుతమైన శరీరంతో బలంతో కూడిన వాళ్ళు ఉన్నారో ఆ విధంగా మనం ఉండాలంటే ఖచ్చితంగా ఆకుకూరల్ని తినండి. అన్ని ఆకుకూరల్లో ఇదొక ఆకుకూర, తెల్ల గనిజేరు కూర, అదేవిధంగా కొండపిండి చెట్టు అనేసి అంటారండి. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుద్దండి, మీరు ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేదు, మీరు దీన్ని ఆకుపసరు తీయాల్సిన అవసరం లేదు. సో ఇంకొకటి అండి, ఆకుపసరు అని చెప్పంగానే ఒకటి నాకు గుర్తొచ్చింది. ఒకవేళ మీరు గనక ఈ కూర వండడాలు ఇవన్నీ మాకు తెలియదు అని ఎవరైతే అనుకుంటారో సో వాళ్ళకు ఒక చక్కని ఒక మార్గం అయితే చెప్తానండి. అంటే ఏంటంటే దీని తెల్లగా ఈ కొండపిండి చెట్టు ఉంది కదా, దీన్ని మొక్క, దీన్ని ఆకులు తీసుకొచ్చి కషాయం తయారు చేసుకొని ప్రతిరోజు తాగండి. మీరు ప్రతిరోజు టీ మానేయండి, టిఫిన్లు మానేయండి, ప్రతిరోజు దీన్ని కషాయం తయారు చేసుకొని తాగండి. ఎంతటి బలం వస్తుందో చూడండి మీరు అన్నిట్లోనూ. ఓకే.
ఈ ఆకుకూరల్ని ప్రతి ఒక్కరు తినొచ్చండి. ఏదైతే షుగర్ ఉన్న వాళ్ళు, కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు, గుండె సమస్యలు ఉన్న వాళ్ళు, ఆయాసం ఉన్న వాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తినొచ్చండి దీన్ని. ఇది మంచి ఏది అంటారో ఏదో అంటారు కదా, దానికి సంబంధించిన అలా అంటే మనకు ఉంటుంది అన్నమాట. ఓకేనా? కొండపిండి చెట్టు ఆకుల కూర అనేసి వండుకొని మీరు తినండి, లేదా కషాయం తయారు చేసుకొని తాగండి, లేదా ఈ ఆకులు తీసుకొచ్చి ఇలాగ నేను చూపించినట్టు 2 చుక్కలు మీరు ఏదన్నా గోరెచ్చని వాటర్లో తీసుకోవచ్చండి. అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు నిజంగా మీరు నమ్ముతారో లేదో ఈ రోజు నుంచి వీడియో ఎవరైతే చూశారో రేపటి నుంచి మీరు ప్రయత్నం చేసి చూడండి. ఎవరైతే సమస్య, ఏ సమస్య ఉన్న వాళ్ళైనా తినండి. అది మీకు ఒక 4 వారాలు యూజ్ చేయండి, వారంలో ఒకసారైనా లేదా వారంలో 2 సార్లైనా యూజ్ చేస్తే ఒక నెల రోజుల్లోనే మీకు తెలిసిపోద్ది. నేను చెప్పడం కాదండి. ఓకే, మొబైల్ ఒక్కోసారి అటు ఇటు ఎందుకు దింపుతున్నానంటే కొంతమంది వస్తున్నారు కాబట్టి, సో వాళ్ళని మనల్ని చూస్తున్నారు, అందుకని నాకు కొంచెం సిగ్గుతో అటు ఇటు తిప్పుతున్నాను. కానీ ఓకేనా, ఈ మర్చిపోకండి, అద్భుతమైన ఆకుకూర మర్చిపోకండి. మన పెద్దలు, మన పూర్వీకులు, పురాణంలో కూడా మన పెద్దలు ఎవరైతే మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన వారందరూ ఈ ఆకుకూరలు తినే బతికారండి. ఆకుకూరల ద్వారా చాలా బెనిఫిట్లు ఉన్నాయి. సో ఓకేనా, సో ఇదండి. సో రేపటి నుంచి ప్రయత్నం చేసి చూడండి, ఫలితం మీకే తెలిసిపోతుంది. ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, మరి నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.